నమస్తే, SR7TV news కి స్వాగతం. గోవర్ధనా చారి మృతి పాత్రికేయ రంగానికి తీరని లోటు. కలం మూగపోయింది. పాత్రికేయ రంగంలో ఎన్నో సంవత్సరాలుగా ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా వార్తలు రాసి ప్రజల మరియు రాజకీయ నాయకుల మన్ననలు పొందిన సీనియర్ పాత్రికేయుడు, తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్న జిల్లేపల్లి గోవర్ధనాచారి వారి స్వగృహంలో గురువారం గుండెపోటుతో మరణించారు. వారి భౌతికాయానికి పలువురు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. పినపాక నియోజకవర్గం శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు, మాజీ శాసనసభ్యులు, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. నివాళులు అర్పించిన వారిలో మొండికుంట సర్పంచ్ మర్రి సంధ్య మల్లారెడ్డి, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు కోడె అమరేందర్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఓరుగంటి భిక్షమయ్య, టీజేఎస్ పార్టీ మండల అధ్యక్షుడు సురకంటి ప్రభాకర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర నాయకులు ముసుగు శ్రీనివాస్ రెడ్డి, టీజేఎస్ జిల్లా కార్యదర్శి పగడాల కరుణాకర్ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు తుళ్లూరు ప్రకాష్, సీనియర్ నాయకులు గాద కేశవరెడ్డి, కందుల కృష్ణ, అర్జున్ రావు, తూము రాఘవులు, మల్లెలమడుగు సర్పంచ్ మచ్చా నరసింహారావు, దండి రాములు, తాటిపాముల ఐలయ్య, వివిధ రాజకీయ నాయకులు మరియు విలేకరులు ఆయన భౌతికాయానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. Reporting by SR7TV News, Pinapaka division reporter Devender.